ప్రశ్న: కిందిచ్చిన సమయాలలో గడియారంలోని ముళ్ళ మధ్య కోణం ఎంత, ఏ రకపు కోణమవుతుందో నిర్ధారించండి. మొదటిది ఉదయం 9 గంటలు, రెండవది సాయంత్రం 6 గంటలు, మూడవది మధ్యాహ్నం 12 గంటలు, నాలుగవది మధ్యాహ్నం 4 గంటలు. ఇప్పుడు దీన్ని సాధిద్దాం. ఈ లెక్కను సాధించడానికి చిన్న ముళ్ళును ఆధారంగా తీసుకుందాం. ఇప్పుడు ముందు ఒక గడియారాన్ని గీసుకుందాం. మొదటిది ఉదయం 9 గంటలు. ఉదయం 9 గంటలకు చిన్న ముళ్ళు 9 వద్ద ఉంటుంది. అలాగే పెద్ద ముళ్ళు 12 వద్ద ఉంటుంది. దాన్ని ఇప్పుడు గీద్దాం. చిన్న ముళ్ళు 9 వద్ద, పెద్ద ముళ్ళు 12 వద్ద ఉంటుంది. చూడండి, 9 నుండి 12కు ఇది 90 డిగ్రీలు ఉంది. అంటే ఇది ఒక లంబకోణం అవుతుంది. కనుక ఉదయం 9 గంటలకు రెండు ముళ్ళ మధ్య ఉండే కోణం లంబ కోణం. ఇప్పుడు రెండో దాన్ని చూద్దాం. దీనికోసం ముందు గీసిన చిన్న ముళ్ళు పెద్ద ముళ్ళుని తుడిపేద్దాం. అప్పుడు రెండో దానికి తగ్గట్టు గీసుకుందాం. ఇప్పుడు రెండో దాన్ని చూద్దాం. రెండోది సాయంత్రం 6 గంటలు. 6 గంటల సమయానికి చిన్న ముళ్ళు 6ను సూచిస్తూ ఉంటుంది. అలాగే పెద్ద ముళ్ళు 12ను సూచిస్తూ ఉంటుంది. చూడండి, చిన్న ముళ్ళు 6 నుండి పెద్ద ముళ్ళు 12 దగ్గర సూచిస్తున్నంత వరకు మనం కోణాన్ని కొలిచినట్లయితే అది ఒక సరళ రేఖ కనుక సరళ కోణం వస్తుంది. అంటే మనకి 180 డిగ్రీస్ వచ్చిందన్నమాట. కనుక సాయంత్రం 6 గంటలకు రెండు ముళ్ళకి మధ్య ఉన్న కోణం 180 డిగ్రీలు, అంటే సరళ కోణం అని రాసుకుందాం. ఇప్పుడు మూడో దాన్ని చూద్దాం. మూడోది చేసే ముందు రెండో దానికి గీసింది తుడిపివేద్దాం. ఇప్పుడు మూడోది చూద్దాం. మధ్యాహ్నం 12 గంటలు. మధ్యాహ్నం 12 గంటల సమయంలో చిన్న ముళ్ళు 12నే సూచిస్తుంది. అలాగే పెద్ద ముళ్ళు కూడా 12నే సూచిస్తూ ఉంటుంది కదా. కాబట్టి ముందుగా పెద్ద ముళ్ళు అలాగే చిన్న ముళ్ళు రెండు ఒకదానిపై ఒకటి ఉంటాయి. అంటే రెండిటికి మధ్య ఉండే కోణం 0 అన్నమాట. కనుక అది శూన్య కోణం అవుతుంది. కనుక 0 డిగ్రీస్ శూన్య కోణము.
ఇప్పుడు నాలుగవది చేద్దాం. నాలుగవది మధ్యాహ్నం 4 గంటలు. ఇది చేసే ముందు మనం ఈ పటంలో రేఖలను తుడిపేద్దాం. ఇప్పుడు మధ్యాహ్నం 4 గంటలు అన్నది రాసుకుందాం. మధ్యాహ్నం 4 గంటలకు మనకి 4 వద్ద చిన్న ముళ్ళు, అలాగే 12 వద్ద పెద్ద ముళ్ళు ఉంటుంది. 3 మరియు 6కి మధ్యలో రెండు భాగాలను గనక చేసినట్లయితే మనకి 4, 5 రాసుకోవచ్చు. 3 నుంచి 4, 4 నుంచి 5 మరియు 5 నుంచి 6, 3 సమాన భాగాలు వస్తాయి. ఇప్పుడు చిన్న ముళ్ళుని 4ని సూచిస్తూ గీద్దాం. అలాగే పెద్ద ముళ్ళుని 12ని సూచిస్తూ గీద్దాం. చిన్న ముళ్ళు 4 నుండి 12కి కోణాన్ని కొలిచినట్లయితే అది 90 డిగ్రీల కన్నా ఎక్కువ ఉంది. అంటే లంబకోణం కంటే ఎక్కువ ఉంది. లంబకోణం కంటే ఎక్కువగా ఉండే కోణాన్ని మనం అధిక కోణం అని అంటాము. కనుక ఇది అధిక కోణం అవుతుంది. వచ్చే వీడియోలో ఇంకొన్ని లెక్కలను చేద్దాం.